అన్ని భాషలను గౌరవిస్తూ తెలుగు, తమిళులు సోదర భావంతో జీవించాలన్నదే తమ ఆకాంక్ష అని అడయార్ ఆర్యవైశ్య అసోసియేషన్ అధ్యక్షులు పొన్నూరు రంగనాయకులు అభిప్రాయపడ్డారు. అడయార్ ఆర్యవైశ్య అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలుగు, తమిళ నూతన సంవత్సర వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై అడయార్ ఇందిరానగర్లో ఉన్న కరూర్ వైశ్య బ్యాంక్ బిల్డింగ్ ప్రాంగణంలోని డెసర్ట్ రోజ్ హాల్ వేదికైంది. అసోసియేషన్ అధ్యక్షులు పొన్నూరు రంగనాయకులు అధ్యక్షతన ఏర్పాటైన ఈ వేడుకలకు Equitas Bank vice president Harish Kripa, S K P D and Charities trustee S L Sudarshanam, Tablets India Limited corporate adviser C V సుబ్బారావులు అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణిస్తూ అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తున్న మాజేటి అపర్ణ, doctor B Sharada, doctor N Balaji, Kanigelupula Sarath Chandrakumar, P మురళీధర్లకు ఉగాది పురస్కారాలతో ఘనంగా సత్కరించారు. ఇందులో అసోసియేషన్ సెక్రటరీ అద్దంకి సుధాకర్, ట్రెజరర్ భయ్యా బాలాజీ వేడుకల ఏర్పాట్లను పర్యవేక్షించారు. ముందుగా రంగనాయకులు మాట్లాడుతూ తమ అసోసియేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ అత్యున్నత పదవుల్లో కొనసాగుతున్న వారు ఉన్నారని తెలిపారు. తిరుమలలో మాదిరిగా తమ అసోసియేషన్ తరఫున ప్రతి నెల సుప్రభాత సేవ వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. రానున్న కాలంలో మరింత సామాజిక సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టేందుకు దృష్టి పెట్టామని తెలిపారు. తెలుగు, తమిళ కొత్త సంవత్సరం వేడుకలను ఒకే వేదికగా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందని అన్నారు. తెలుగు, తమిళ ప్రజలంతా సోదర భావంతో జీవించాలని, భాషా సంస్కృతులను పరిరక్షించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. తమిళ పుత్తాండు శుభాకాంక్షలు తెలియజేశారు. వేడుకల్లో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి.
జై వాసవి, జై తెలుగు తల్లి. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో అడయార్ ఆర్యవైశ్య అసోసియేషన్ తరపున తెలుగు మరియు తమిళ్ భాష ఆ, రెండు భాషలు కలిపి ఒక నూతన సంవత్సరం కార్యక్రమం సంబరాలు జరుపుకుంటున్నాము ఇక్కడ అడయార్లో డెసర్ట్ హాల్ అని చెప్పి. ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసిన హరీష్ కృపా గారికిను, ఎస్కేబిడి చారిటీస్ ఆ, ట్రస్టీ శ్రీ ఎస్ఎల్ సుదర్శనం గారికిను, మరియు టాబ్లెట్స్ ఇండియా సుబ్బారావు గారికి, మరియు ఈరోజు ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ఇక్కడ తెలుగువారు ఉన్నారు చాలామంది, అంటే తమిళ భాష మాట్లాడే వాళ్ళు. వాళ్ళలో టాలెంట్ను గుర్తించి వాళ్ళకి ఉగాది పురస్కారాలు మనం అందజేసామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆ, ఫీల్డ్లో నిష్ణాతులు అనమాట. సాధారణంగా ఇక్కడ ఏం ఆ, మనకు సమస్య వస్తుందంటే, మన తెలుగువారు కానీ తమిళవారు కానీ వాళ్ళ యొక్క స్థాయిని గుర్తించి వాళ్ళకి ఎప్పుడు మనం ఒక మంచి ఒక అవకాశం ఇచ్చి వాళ్ళని మనము ఆన హానర్ చేస్తామో అది స్ఫూర్తిగా తీసుకునేది చాలామంది ఫాలో అవుతుంటారు అనమాట. అదే కాకుండా ఏమిటంటే ఈ యొక్క అడయార్ ఆర్యవైశ్య అసోసియేషన్లో ఆ, చెన్నై అని కాదు, ఆ, ఆ, మొత్తం తమిళనాడులో చూసారంటే చాలామంది ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, ఆ, ప్ర- ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఉన్నారు. ఒక్కొక్కరు highly qualified, highly professionals, highly educated, అన్ని రంగాల్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడ సభ్యులుగా ఉన్నారు ఇక్కడ. మరి ఈ మాదిరిగా కార్యక్రమాలు కాకుండా ఆ, ప్రతి నెల రెండో ఆదివారము సుప్రభాత సేవ అని చెప్పి ఆ, ఒక్కొక్క సభ్యుని ఇంట్లో మేము ఆ, చేస్తున్నాము. అంటే ఎలాగంటే అక్కడ తిరుమలలో ఎలా చేస్తారు సుప్రభాత సేవ, అదేవిధంగానే ఇక్కడ ఒక యాభై మంది వంద మందిని పెట్టి ఈ యొక్క దైవికంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఇదే కాకుండా చాలా కార్యక్రమాలు ఈ యొక్క అడయార్ ఆర్యవైశ్య అసోసియేషన్లో నేను ప్రెసిడెంట్గా అయిన తర్వాత చేయాలనుకుంటున్నాను. మా ముఖ్యంగా ఇక్కడ మ్యాట్రిమోనీ, తర్వాత ఎడ్యుకేషనల్ సర్వీసెస్, ఎంప్లాయ్మెంట్ సర్వీసెస్ విధంగా చాలా మేము ప్రయత్నం చేయబోతున్నాము. మరి ఈ కార్యక్రమం విచ్చేసిన అందరికీను నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి, జై తెలుగు తల్లి.
இன்று தெலுங்கு மற்றும் தமிழ் புத்தாண்டு வாழ்த்துக்களுக்காக விஸ்வாவசு இந்த ஆ, புது வருட கொண்டாட்டம் இன்று நடைபெற்றது. இந்த நிகழ்ச்சி ஆ, குறிப்பாக தெலுங்கு மக்களுக்கும் தமிழ் மக்களுக்கும் ஒரு சகோதரத்தை வந்து ஏற்படுத்துறதுக்காக வந்து இந்த நிகழ்ச்சி பண்ணுறோம். குறிப்பாக எங்கள் சென்னையில் பார்த்தீங்கன்னா எத்- ஆ, எத்தனையோ ஆண்டுகளாக, நூற்றாண்டுகளாக நாற்பது சதம் தெலுங்கு மக்களும் இருக்காங்க. அதனால் அவங்க இரண்டு பேரும் இணைந்து இந்த ஒரு நிகழ்ச்சி நாங்கள் நடத்துகிறோம். இதில் முக்கியமாக ஒரு குறிப்பான விஷயம் என்னவென்றால், ஆஹ், எல்லோருமே எல்லா விதத்திலையும் வந்து ஆஹ், ஒரு சாதனை ப- படைத்திருப்பார்கள். அவர்களை கண்டறிந்து இந்த புத்தாண்டன்று நம்ம வந்து இந்த ஒரு ஆஹ், நிகழ்ச்சியை கொண்டாடுறோம். இது எல்லோராலையும் ஆஹ், கொண்டாடப்பட வேண்டிய தினம். ஆஹ், இந்த நிகழ்ச்சிக்கு வருகை தந்த அனைவருக்கும் என்னுடைய மனமார்ந்த நன்றியும் பாராட்டியும் தெரிவித்துக் கொள்கிறேன். நன்றி, வணக்கம்.